మా జెడ్పీటీసీ సభ్యులకు, అలాగే ఆఫీసర్స్కి, స్టాఫ్కి, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆఫ్టర్ ఎలక్షన్స్ అందరూ బిజీ స్కెడ్యూల్లో ఉన్నారు. అందుకని కోడ్ కూడా ఉన్నందువల్ల ఎమర్జెన్సీగా మీటింగ్ కాల్ ఫర్ చేయాల్సిన అవసరం పడింది. ఈరోజు రివ్యూ చాలా కూలంకషంగా, డీటెయిల్డ్గా మనం నెక్స్ట్ రివ్యూలో చేసుకుందాము. ప్రస్తుతానికి ఒక్కొక్క ఆఫీసర్స్ రివ్యూ కాకుండా మీరు డైరెక్ట్గా క్వశ్చన్స్ అవి అడిగితే మనం ఖచ్చితంగా అన్ని డిపార్ట్మెంట్స్ కొంచెం త్వరగా రివ్యూ చేసుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎలక్షన్కి సంబంధించి ఒక టూ డేస్ బ్యాకే రిలీజ్ చేశారు కదా. మనం ఖచ్చితంగా మంచి మెజారిటీతో, థంపింగ్ మెజారిటీతో గెలుస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా సంతోషంగా ఏదైతే మనం కష్టపడి ఎలక్షన్స్ కోసం మన జెడ్పీటీసీ సభ్యులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, సర్పంచ్లు కానివ్వండి, ఎంపీపీలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడి చేశారు. ఆ, మా నియోజకవర్గంలో కానివ్వండి, మన జిల్లా మొత్తం మీద కూడా అందరూ చాలా కష్టపడి వర్క్ చేశారు. వీరందరితో పాటుగా ఎలక్షన్ డ్యూటీస్లో ఉన్నటువంటి మా ఆఫీసర్స్ అందరూ కూడా మాకు చాలా సహకరించినందుకు వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఆ, ఎప్పుడు కూడా మాకు వెన్నంటే ఉండి, మాకు అందుబాటులో ఉండి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. And continue చేద్దాం ఇప్పుడు మీటింగ్.
జరిగింది. అంటే భారతదేశాన్ని రెండు వేల ముప్పై నాటికి క్షయరహిత దేశంగా చేయాలనే సంకల్పంతో మరి కొన్ని రాష్ట్రాల్లో అమలు చేస్తున్నటువంటి అడల్ట్ బీసీజీ, అంటే మనం పుట్టంగానే పిల్లలకి బీసీజీ వేస్తాం ఇరవై నాలుగు గంటల్లో టీకా క్షయ నివారణ చర్యలో భాగంగా. అలానే మన జిల్లాలో పైలట్ స్టడీ కింద మరి అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి, ఆల్రెడీ టీబీ డిసీజ్ వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని ఐదేళ్లలోపు ఉన్న వాళ్ళకి, ఆ ఇంట్లో సభ్యులకి, అట్లానే బాడీ అంటే చాలా సన్నగా ఉండి వాళ్ళకి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి, వీళ్ళందరినీ కూడా మనం సర్వే చేసి సుమారుగా ఐదు లక్షల మందిని మనం స్క్రీన్ చేసి ఉంచాము. వీళ్ళందరికీ కూడా మొన్న పదహారవ తారీఖు నుంచి మూడు నెలలు దాకా కూడా ప్రతి గురువారము మన సచివాలయ పరిధిలో అడల్ట్ బీసీజీ అంటే క్షయ నివారణకి టీకా వేయడం జరుగుతుంది. సో ఇది కూడా మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళి మన భారతదేశంలో భాగంగా ఉన్న మనము మన జిల్లాని మరి టీబీ రహిత జిల్లాగా చేయడానికి సంకల్పించుకొని ముందుకెళ్తున్నాం. మీ అందరి సహకారంతో దాన్ని కూడా సాధిస్తామని అనుకుంటూ ఉన్నాం.